ఏపీసీఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావాలని టార్గెట్ చేస్తూ ఉంది అన్న విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అండ్ అదే సమయంలో ఆయన మీద ఒక విచారణ కమిటీ నియమించుకుంటూ తాజాగా తీసుకున్న నిర్ణయం మీద మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అయితే ఒక పెద్ద ట్వీట్ చేసుకుంటూ చాలా అంశాలను అందులో టచ్ చేసుకుంటూ వెళ్ళారు. తెలంగాణకు చెందిన మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయితే దీని మీద ఒక ట్వీట్ చేసి ఈ వేధింపులకు అంతం ఎన్నడు అని క్వశ్చన్ మార్క్ పెట్టి, డీజీపీ ర్యాంకులో ఉన్న ఆంధ్ర ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ చేసిన ఘోరమైన తప్పు ఆయన ఎస్సీ మాల కులంలో పుట్టడమేనా? నేరుగా కుల ప్రస్తావన చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన పేరు చివరన రాజు, నాయుడు, చౌదరి, రెడ్డి, వర్మ, శర్మ లాంటి పేర్లు లేకపోవడమే ఆయన పాలిట శాపమైంది. ఇది ముమ్మాటికి నిజం. బై the way, నాకు పైన చెప్పిన అన్ని కులాలలో ఆత్మీయులు ఉన్నారు, అది వేరే విషయం. లేకపోతే వందల కోట్లు బ్యాంకులను ముంచి ఎమ్మెల్యేగా ఎన్నికై దర్జాగా తిరుగుతున్న రఘురామకృష్ణంరాజు గారు జైలు బయట ఉండడం ఏంటి? 3 దశాబ్దాలుగా దేశానికి సేవలు చేసిన ఒక నికార్సైన పోలీస్ అధికారి పోస్టింగ్ లేకుండా మౌనంగా రోదిస్తూ అక్రమ కేసుల చిత్రహింసకు గురవడమేంటి? నేను పివి సునీల్ కుమార్ గారు బెల్లంపల్లి, ఆదిలాబాద్ జిల్లా 1998 నుండి కలిసి పనిచేశాం. ఆయనకు ప్రతిసారి ప్రభుత్వాలు అన్యాయమే చేసినాయి. అందరిలాగా నాకు ప్రాధాన్యత ఉన్న పోస్టులు ఇవ్వండి అని వేడుకున్న అగ్రనాయకుల గుండెలు కరగలేదు. ఈ వివక్ష ఏ మీడియాకు కనిపించదు. ఎందుకంటే వాళ్లకు ఎవరిని బజారున పడేయాలి, ఎవరిని ఎప్పుడు కాపాడుకోవాలి అనేది బాగా తెలుసు. అణచివేయబడ్డ వర్గాలకు సొంత మీడియా ఉండే అవకాశం ఎన్నడూ రానివ్వరు. అణచివేయబడ్డ వర్గాలకు సొంత మీడియా ఉండే అవకాశం ఎన్నడూ రానివ్వరు. ఇక 79% ఆధిపత్య వర్గాలతో నిండిన న్యాయ వ్యవస్థలో 79% ఆధిపత్య వర్గాలతో నిండిన న్యాయ వ్యవస్థలో పివి సునీల్ కుమార్ లాంటి అణచివేతకు గురవుతున్న అధికారికి ఉపశమనం దొరుకుతుంది అన్న ఆశ కూడా నాకు లేదు. 79% ఆధిపత్య వర్గాలతో నిండిన న్యాయ వ్యవస్థలో పివి సునీల్ కుమార్ లాంటి అణచివేతకు గురవుతున్న అధికారికి ఉపశమనం దొరుకుతుంది అన్న ఆశ కూడా నాకు లేదు.
అందుకేనేమో ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రోజా సెల్వమణి గారు తెలిసి తెలిసి ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరు కోరుకుంటారు అని అన్నారేమో. I'm not surprised at their observation. I'm not surprised at their observation. PV Sunil గారు, ఇక ఈ మౌన రోదనలు చాలు బ్రదర్. ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టి పివి పులికుమార్లా గర్జించండి. ఈ తుపాయిల్ మెమోలకు, ఎంక్వైరీలను పట్టించుకోకండి. అబే కదం దాల్ బంద్ కరో, పీచే మత్ మాడో, హమేషా ఆగే బడో, హర్ జుర్మ్ కో ఖతం కరో అని చెప్పి జై భీమ్ జై హింద్ అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేసినటువంటి ట్వీట్ చాలా చాలా అంశాలను స్పృశించిందండి. చాలా చాలా అంశాలను కూడా టచ్ చేసింది మొత్తానికైతే.